దేవాశ్రీదేవ గణపతి దేవ గజానన గణరాయ మహారాజ తు మహాకాయ తు గణాధీశాయ మోర్య. దేవాశ్రీదేవ గణపతి దేవ గజానన గణరాయ మహారాజ తు మహాకాయ తు గణాధీశాయ మోర్య.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ప్రణమామి గణేశ్వరం వినాయక చవితి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా hindu dharmam ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ఆ గణనాథునికి సంబంధించిన చక్కని గీతాలను ఆలపించేందుకు మనతో ఉన్నారు ఆంధ్ర మహిళా సభ చైర్పర్సన్ శ్రీమతి ఎర్రమల్లి రమాప్రభ గారు. వారి బృందంతో ఇక్కడున్నారు. నమస్కారం అండి రమాప్రభ గారు.
నమస్కారం.
గిరిజ అలాగే శ్రీధృతి నమస్తే. రమాప్రభ గారు, ఇప్పుడు మనం ఒక చక్కని గీతంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మరి మీ బృందంతో ఎలాంటి పాటను మాకు వినిపించబోతున్నారు?
తప్పకుండా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రణమామి గణేశ్వరం అనే పేరుతో ఈ కీర్తనార్చన విఘ్నేశ్వరుడికి చేయడానికి మేము మీ ముందుకొచ్చాము. ప్రణమామి గణేశ్వరం, గణం అంటే గుంపు, ఒక సమూహం. ఏమిటి గ గణం అంటే? మన చుట్టూ ఉన్నవన్నీ కూడా గణాలే. అంటే అటువంటి గణాలన్నింటికీ ఈశ్వరుడు అధిపతి అనేటువంటి వాడు గణేశ్వరుడు. అతనికి మనం నమస్కరిద్దాము. ఎవరికి నమస్కరిస్తాము? గణములకు పతి అయినటువంటి ఈ గుంపు, అంటే సృష్టి అంతా వ్యాపించి ఉండేటువంటి గణాలని అన్నింటినీ కూడా తనే నాయకుడై, తనే ఏకఛత్ర ఛత్రాధిపత్యంగా ఒక నాయకత్వం వహిస్తూ మనలోని రుగ్మతలను దూరం చేస్తున్నటువంటి ఆ గణనాథుడే ఈ గణేశ్వరుడు. అతనే ఈశ్వరుడు, గణేశ్వరుడు. అటువంటి గణేశ్వరుడికి ప్రణమామి, నమస్కరిస్తున్నాం అంటూ అద్భుతమైన సంస్కృతంలో ఒక మంచి కృతిని రచించినటువంటి భారతీ తీర్థ మహాస్వామి, శృంగేరి మహాసంస్థాన జగద్గురువు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు ఒక అద్భుతమైనటువంటి కృతిని ఇందులో విరచించి అక్కడ గణేశ్వరుడికి అర్పించారనమాట. అందుకే భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయే అని అంటారనమాట. అటువంటి భారతీ తీర్థ మహాస్వామి యొక్క మనస్సులోంచి, అంతరంగంలోంచి వచ్చినటువంటి ఒక ఆణిముత్యము ఈ కృతి. సావేరి రాగంలో ప్రణమామి గణేశ్వరం, గణేశ్వరుడికి నమస్కరిస్తున్నా, విఘ్నద్వాంత దినేశ్వరం, మన విఘ్నాలన్నీ పోగొట్టడానికి మనతో ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థల యందు తోడుగా ఉండేటువంటి మన గణనాయకుడికి నమస్కరిస్తున్నాం. పురారి ప్రియనందనం, పురారికి పురా అనే శత్రువుని, పురా అనే రాక్షసుణ్ణి సంహరించినటువంటి శత్రువు అయినటువంటి శివునికి ప్రియనందనుడు కొడుకు అని.
అంటే పురా అనే రాక్షసునికి శత్రువు అయినటువంటి శివునికి కొడుకు. అలాగే సురారి గర్వదళనం అని చెప్తారు, శత్రు సంహారం చేయడం. మురారి పూజిత పదం, మురా అనే రాక్షసుని చంపినటువంటి విష్ణుమూర్తి యొక్క పూజిత పదాలు. అతను కూడా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కూడా వినాయకుడిని అర్చించాడు కాబట్టి విదారిత అంతరాయం, విదారిత అంటే చీల్చబడినటువంటి, మనకు వచ్చేటువంటి అంతరాయాలన్నీ కూడా చీల్చడానికి మన ముందు వినాయకుడు ఇప్పుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వచ్చి మనకి మన చేత పూజలు అందుకుని ఏడాదికి సరిపడా ఒక మంచి శక్తిని మనకి అందిస్తాడనమాట. అజ్ఞానమాసు వినాశయంతం, మనకి మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని వినాశనం చేయడానికి ప్రతి సంవత్సరం ఒకసారి వచ్చి మనకి గుర్తు చేస్తూ ఉంటాడు, నేనున్నానయ్యా మిమ్మల్ని రక్షించడానికి, మీలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టడానికి అని. ప్రజ్ఞాం ధృతం ప్రయచ్చంతం భక్తాభీష్ట ప్రదాతారం భారతీతీర్థ పూజితం. భక్తుల యొక్క అభీష్టాలన్నీ కూడా సిద్ధింపచేయడానికి ఈ గణేశ్వరుడు మన ముందు వచ్చి తొలి పూజలు అందుకోవడానికి మన ముందుకు వస్తున్నాడు. అటువంటి కృతిని మనం ఇప్పుడు ఆస్వాదిద్దాం.
అలాగేనండి. గిరిజా శ్రీకృతి పాటను ప్రారంభిస్తారా?
ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దీనేశ్వరం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దీనేశ్వరం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దీనేశ్వరం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దీనేశ్వరం ప్రణమామి గణేశ్వరం. పురారి ప్రియనందనం పురారి ప్రియనందనం పురారి ప్రియనందనం సురారి దర్పదలనం పురారి ప్రియనందనం సురారి దర్పదలనం మురారి పూజిత పదం విదారితాంతారాయం ప్రణమామి గణేశ్వరం. పురారి ప్రియనందనం మురారి దర్పదలనం మురారి పూజితపదం విదారి తాంతారాయం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దినేశ్వరం ప్రణమామి గణేశ్వరం. అజ్ఞానమాసు వినాశయంతం అజ్ఞానమాసు వినాశయంతం ప్రజ్ఞానుతం ప్రయచంతం అజ్ఞానమాసు వినాశయంతం ప్రజ్ఞాధృతం ప్రయచంతం అజ్ఞానమాసు వినాశయంతం ప్రజ్ఞాధృతం ప్రయచంతం అజ్ఞానమాసు వినాశయంతం ప్రజ్ఞాధృతం ప్రయచంతం భక్తాభీష్టప్రదాతారం భారతీ తీర్థపూజితం భక్తాభీష్టప్రదాతారం భారతీ తీర్థపూజితం భక్తాభీష్టప్రదాతారం భారతీ తీర్థపూజితం ప్రణమామి గణేశ్వరం. భక్తాభీష్టప్రదాతారం భారతీ తీర్థపూజితం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దినేశ్వరం ప్రణమామి గణేశ్వరం విఘ్నద్వాంత దినేశ్వరం ప్రణమామి గణేశ్వరం.
చక్కగా పాడారు ఇద్దరు కూడా. ఇద్దరు పాడుతుంటే ఇద్దరు పాడుతున్నట్టు లేదు, ఒక్కరే పాడుతున్నట్టుంది, అంతగా వాయిస్ కలిసిపోయింది మీది. అసలు ముందుగా వినాయక చవితిని మీరు ఎలా జరుపుకుంటారు? ముందుగా శ్రీకృతి, నువ్వు.
మా ఇంట్లో వినాయక చవితి అందరిలాగానే జరుపుకుంటాము. పొద్దున్నే లేచి స్నానాలు అన్నీ చేసి మా ఇంట్లో ఉన్న గణే గణపతి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఏమున్నా అన్నీ ఒక చోటికి చేర్చి నాన్నగారు పూజ మొదలుపెట్టినప్పుడు అమ్మగారు నైవేద్యాలన్నీ తయారు చేసి అక్కడ పెట్టి అందరం ఒక చోట కూర్చొని కథను విని పూజ చేసుకుంటాం. మా పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అది వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని అన్నీ శుభంగా జరగాలని పూజ చేస్తాం.
గిరిజ, ఇప్పుడు నువ్వు.
మా ఇంట్లో కూడా అందరిలాగే మట్టి వినాయకుడు పెడతాము ఏ ప్రతి ఏడాది. నేను, మా నాన్నగారు, అమ్మగారు, బామ్మగారు అందరూ కూర్చొని వినాయక చవితి పూజలు అన్నీ చేసుకుని ప్రతి ఏడాది నేను కథ చదువుతాను. వినాయక వినాయకుడి కథ. మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, సంస్కారాన్ని ఇవ్వాలని కోరుకుంటాను.
రమాప్రభ గారు, మరి తర్వాత ఏ పాటని మీ శిష్య బృందం మాకు పాడి వినిపించబోతున్నారు? దాని యొక్క అర్థాన్ని తెలియజేస్తారా?
తప్పకుండా అండి. సంగీత త్రిమూర్తులలో సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారి గురించి తెలియని వారెవరూ ఉండరు, అందరికీ తెలిసిన వారే. త్యాగరాజస్వామి వారు చేసినటువంటి ఒక ఆణిముత్యం లాంటి కృతి గిరిరాజసుతాతనయ అనేటువంటి కృతిని ఇప్పుడు వీళ్ళు పాడబోతున్నారు.
గిరిరాజసుత తనయ గిరిరాజసుత తనయ సదయా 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 గిరిరాజసుత తనయ. సురనాథ ముఖర్చిత పాదయుగా సురనాథ ముఖర్చిత పాదయుగా సురనాథ ముఖర్చిత పాదయుగ పరిపాలయ మాం ఇభరాజముఖ సురనాథ ముఖర్చిత పాదయుగ పరిపాలయ మాం ఇభరాజముఖ సురనాథ ముఖర్చిత పాదయుగ పరిపాలయ మాం ఇభరాజముఖ గిరిరాజ సుత తనయ సదయా గిరిరాజ సుత తనయ. గణనాథ పరాత్పర శంకర గణనాథ పరాత్పర శంకర గణనాథ పరాత్పర శంకర గమవారినిధి రజనీకర గణనాథ పరాత్పర శంకర గమవారినిధి రజనీకర ఫణిరాజ కంకణ విఘ్న నివారణ శాంభవ శ్రీ త్యాగరాజనుత ఫణిరాజ కంకణ విఘ్న నివారణ శాంభవ శ్రీ త్యాగరాజనుత ఫణిరాజ కంకణ విఘ్న నివారణ శాంభవ శ్రీ త్యాగరాజనుత గిరిరాజ సుత తనయ సదయా గిరిరాజ సుత తనయ సదయా గిరిరాజ సుత తనయ.
గీతాన్ని చాలా చక్కగా ఆలపించారు. అయితే ఏ వయసు నుంచి మీరు అంటే సంగీతం నేర్చుకోవటం స్టార్ట్ చేశారు? ముందుగా శ్రీకృతి.
సంగీతం నేను యూకేజీలో ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను. మేడం లాంటి గురువుగారులు దొరకడం నాకు నా అదృష్టం. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ కూర్చొని పాడుతున్నాము అంటే మేడం శిక్షణ అండ్ ఆవిడ ఎంకరేజ్మెంట్ వల్ల నేర్చుకొని ఇలాంటి కష్టమైన టఫ్ కృతుల్ని కూడా మేము పాడగలుగుతున్నాము.
Okay, next Girija.
నేను సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను. And like we feel grateful for Ramaprabha madam గారు. ఈ ఆపర్చునిటీ, ఇలాంటి ఆపర్చునిటీస్ ఎన్నో ఇస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ రమాప్రభ గారు, ఆంధ్ర మహిళా సభ చైర్పర్సన్గా ఉన్నారు మీరు. ఇట్లాంటి ఎంతో మంది శిష్యులని కళాకారులుగా తీర్చిదిద్దారు. అమ్మ, ఎప్పుడైనా మీకు అనిపించిందా, అంటే ఎంతోమంది శిష్యులకి నేర్పించారు కదా, కొంతమంది శిష్యులు మాత్రమే అలా మిగిలిపోతూ ఉంటారు, చాలా అదే జీవితాంతం కూడా గుర్తుండిపోతూ ఉంటారు, అలాంటి వారు ఎవరైనా ఉన్నారా?
తప్పకుండా. నేను ఫైన్ ఆర్ట్స్ కాలేజ్లో చైర్పర్సన్గా ఉన్నాను. ఆ కాలేజ్లో అసలు నేను ఒక ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. తర్వాత హెచ్ హెచ్ఓడి అయ్యాను, ప్రిన్సిపల్ అయ్యా, సెక్రటరీ అయ్యాను, ఇప్పుడు చైర్పర్సన్. అంటే బరువు బాధ్యతలు పెరిగాయి. రెండు వేల ఐదు నుంచి బిఏ మ్యూజిక్లో, అలాగే రెండు వేల పదకొండు నుంచి ఎంఏ మ్యూజిక్లో అనేక వందల మంది చూస్తూనే ఉన్నాం, కొన్ని వందల మంది శిష్యులు వెళ్తూనే ఉన్నారు. కానీ అందులో యాక్చువల్గా దుర్గాబాయి అమ్మగారు పెట్టిన పర్పస్ ఆడవాళ్ళకి స్వయం ఉపాధి, ఉమెన్ ఎంపవర్మెంట్, అలాగే స్వయం ఉపాధి కల్పన కోసం పెట్టినటువంటి సంస్థ ఆంధ్ర మహిళా సభ. అందులో సంగీతం ఇంక్లూడ్ చేయడం మూలాన కొంతమంది ఇలాగ నాకు గుర్తుండేవాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద ఉండి వాళ్ళు ఒక స్కూల్ పెట్టుకుని అనేక మందికి విద్యాదానం చేస్తూ స్వయం ప్రతిపత్తితో వాళ్ళు పది మందికి ఉపాధి కల్పించి బాగా సంగీతం పైన వారు వృద్ధి చెందారు. అలాగే చాలామంది సినిమాల్లో ప్లేబ్యాక్ సింగర్స్గా పాడడం అవన్నీ చేస్తారు. కొంతమంది ఇప్పుడు ఇప్పుడు అందులో ఒక ఇద్దరు, ముఖ్యంగా ఒక అమ్మాయి రాధ, చిట్టూరి రాధ, శ్రీమతి చిట్టూరి రాధ అని, ఆవిడ అడ్వకేట్, రెండు వేల తొమ్మిది సంవత్సరం బ్యాచ్. ఇప్పుడు ఆవిడ పిహెచ్డికి ఎన్రోల్ అయ్యి అప్పుడు నా దగ్గర బిఏలో చేరినటువంటి శ్రీమతి చిట్టూరి రాధ ఇప్పుడు పిహెచ్డికి నా దగ్గర రీసెర్చ్గా రీసెర్చర్గా నా గైడెన్స్ కింద, అండర్ my guidance join అవ్వడం చాలా గర్వంగా అనిపిస్తుంది. అలా అందులో చాలామంది పిహెచ్డీల వరకు ఎదిగారు. ఇంకా నేను కృషి చేయాల్సి ఉంది. అలాగే ఇటువంటి చక్కగా బాగా పాడే గిరిజ, శ్రీకృతి వీళ్ళందరూ, వీళ్ళు ఎటువంటి కార్యక్రమాన్ని ఇచ్చినా, ఎటువంటి ప్రోగ్రామ్ ఇచ్చినా, ఎటువంటి మోడ్ ఆఫ్ ప్రోగ్రామ్ని ఇచ్చినా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు వాళ్ళు రెడీ అయిపోతారు, తయారైపోతారు. అలాగా తయారవ్వాలి. ఒక ప్యాషన్ ఉండి, ఒక డెడికేషన్ ఉండి, ఒక కృషి ఉంటే కానీ ఈ విద్య అందరికీ రాదు అని ఎప్పుడూ నేను అనుకుంటూ ఉంటాను.
అమ్మ, ఇప్పుడు మీ శిష్య బృందం ఏ పాటని పాడి వినిపించబోతున్నారు, దాని పరమార్థాన్ని తెలియజేస్తారా?
సంగీత త్రిమూర్తులలో అని ఇందాక అనుకున్నాం కదా, అందులో ముత్తుస్వామి దీక్షితులు వారు చాలా అద్భుతమైన కృతులని మనకు అందించారు. వారు సంస్కృతంలో ఇరవై ఎనిమిది వరకు కృతులు వినాయకుడి పరంగా అందించారు. ఇందులో షోడశ గణపతి తత్వం ఉంటుంది. అలాగే ఇంకా వారు ఏ క్షేత్రానికి వెళ్ళారో ఆ గణపతులన్నీ కూడా చూపించారు. మనందరికీ ప్రపంచ విఖ్యాతం కాంచినటువంటి వాతాపి వారిదే. వాతాపి గణపతి తెలియని వారు ఉండరు కదా. అప్పటి ఘంటసాల నుంచి ప్రతి ఒక్కరికి అలవాటైన పాట, ఇష్టమైన పాట, అలాగే తెలుసున్న పాట వాతాపి గణపతి ముత్తుస్వామి దీక్షితుల వారిదే. అలాగే ఈరోజు చక్రవాక లో ఉండేటువంటి ఒక చక్రవాక జన్యులు తోయ వేగవాహిని అని ఆయన దాంట్లో గజాననయుతం గణేశ్వరం అనేటువంటి కృతిని వీళ్ళు ఆలపించబోతున్నారు.
గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం భజామి సతతం సురేశ్వరం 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 గజాననయుతం గణేశ్వరం. అజేంద్ర పూజిత విఘ్నేశ్వరం అజేంద్ర పూజిత విఘ్నేశ్వరం గణాది సన్నుత పదపద్మకరం అజేంద్ర పూజిత విఘ్నేశ్వరం గణాది సన్నుత పదపద్మకరం కుంజరభంజన చతురతరకరం కుంజరభంజన చతురతరకరం గురుగుహాగ్రజం ప్రణవాకారం కుంజరభంజన చతురతరకరం గురుగుహాగ్రజం ప్రణవాకారం గజాననయుతం గణేశ్వరం భజామి సతతం సురేశ్వరం గజాననయుతం గణేశ్వరం భజామి సతతం సురేశ్వరం గజాననయుతం గణేశ్వరం.
మా రమాప్రభ గారు శ్రీకృతి, గిరిజ పాడేటువంటి పాటల అర్థాన్ని చాలా చక్కగా వివరించారమ్మా, మాకు అర్థమయ్యేలాగా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అలాగే గిరిజ, శ్రీకృతి చాలా చక్కగా గీతాలను ఆలపించారు, మీకు కూడా ధన్యవాదాలు. వినాయక చవితి సందర్భంగా గణనాథుడి గీతాలను ఇప్పటివరకు విన్నాం కదా. ఇదండి ఇవాల్టి వినాయక చవితి ప్రత్యేక కార్యక్రమం ప్రణమామి గణేశ్వరం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
దేవాశ్రీ దేవా గణపతి దేవా గజానన గణరాయ మహారాజ తు మహాకాయ తు గణాధీశాయ మోర్య. దేవాశ్రీ దేవా గణపతి దేవా గజానన గణరాయ మహారాజ తు మహాకాయ తు గణాధీశాయ మోర్య.